Welcome to Bird Media. నేను వైష్ణవి. అమెరికా రోజుకొక షాక్ ఇస్తోంది భారతీయులకు. అయితే ఇప్పుడు రీసెంట్గా ఇంకొకటి, అమెరికాలో పనిచేస్తున్న వేలాది మంది విదేశీ ఉద్యోగులు, ముఖ్యంగా భారతీయులు, మరి ట్రంప్ ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయంతో ఇప్పుడు మరొకసారి ప్రభావాన్ని ఎదుర్కోవాల్సి వస్తోంది. అమెరికా హోమ్ల్యాండ్ సెక్యూరిటీ అంటే DHS ప్రకారం ఒక ప్రకటన ఇచ్చింది. ఎంప్లాయ్మెంట్ ఆథరైజేషన్ డాక్యుమెంట్ అంటే EADలకు ఆటోమేటిక్ పొడిగింపు విధానం ఇప్పటిదాకా ఉంది. మరి దాన్నే ఇప్పుడు ట్రంప్ రద్దు చేశారు. ఇది పెద్ద షాక్ అనే చెప్పాలి. ఈ కొత్త నిబంధన కూడా ఎప్పుడు అమల్లోకి వస్తుందో కూడా చెప్పారు. అక్టోబర్ 30 అంటే ఇవాళ నుంచి 2025 అంటే 2025 అక్టోబర్ 30 నుంచి అమల్లోకి వస్తుందని. మరి దీని ద్వారా ఈ తేదీ నుంచి EAD renewal కోసం దరఖాస్తు చేసుకునే ఉద్యోగులకు ఆటోమేటిక్ పొడిగింపు అనేది రాదు, లభించదు. అయితే ఈ తేదీకి ముందు దరఖాస్తు చేసిన వారిపై అయితే ఎలాంటి ప్రభావం ఉండదు అని చెప్తోంది. అయితే గతంలో మన బైడెన్ ప్రభుత్వ పాలనలో కనుక చూస్తే ప్రవాస ఉద్యోగులు EAD గడువు ముగిసినా కూడా రెన్యువల్ కోసం ఇన్ కేస్ అదే టైంలో దరఖాస్తు చేస్తే 540 రోజుల పాటు పనిచేయగలిగే అవకాశం ఉంటుంది టెంపరీగా. ఈ విధానాన్ని ఇప్పుడు ట్రంప్ రద్దు చేశారు. ట్రంప్ ప్రభుత్వం ఈ మార్పులను జాతీయ భద్రత, ప్రజారక్షణ కారణాలతోనే సమర్థించడం జరుగుతోంది. ఇక విదేశీ ఉద్యోగుల నేపథ్యాన్ని సమీక్షించడం ద్వారా మోసాలను అరికట్టాలి అని చూస్తోంది. దేశ భద్రతకు ఎవరైతే హాని కలిగించే వ్యక్తులుంటారో వాళ్ళని గుర్తించడం దీని ద్వారా సులభమవుతుందని కూడా పేర్కొన్నారు ట్రంప్. ఇక UCCIS director Joseph ఎడ్లు ఈ కొత్త నిబంధనను సామాన్యమైందే, కామన్ సెన్స్ నిర్ణయం విధి అని కూడా వర్ణిస్తున్నారు. మరి ఆయన చెప్పినట్లు అమెరికాలో పనిచేయటం ఒక హక్కు అయితే కాదు, అది ప్రత్యేక అవకాశం, అంటే మేము ప్రివిలేజ్డ్గా చేస్తున్నామని స్పష్టంగా చెప్తున్నారు. అలాగే ఉద్యోగులు తమ EAD గడువు ముగియకముందే, అంటే కనీసం ఒక 180 డేస్ ముందే రెన్యువల్ కోసం దరఖాస్తు చేసుకోండి అని కూడా చెప్తున్నారు. ఒకవేళ దరఖాస్తు చేసుకోవటం ఆలస్యం అయితే గనక ఉద్యోగ అనుమతిలో అంతరాయం ఏర్పడే ప్రమాదాన్ని పెంచుతుందని కూడా UCCIS హెచ్చరిస్తోంది. ఇక EAD document అనేది అమెరికాలో నిర్దిష్ట కాలం పాటు పనిచేయడానికి అవసరమని నిరూపించడానికి ఉపయోగపడుతుంది. మరి ఒకవేళ ఈ డాక్యుమెంట్ లేకపోతే ఉద్యోగులు చట్టబద్ధంగా అక్కడ పనిచేయటానికి వీలుండదు. అయితే పర్మనెంట్ రెసిడెంట్లు అంటే గ్రీన్ కార్డు హోల్డర్లు ఎవరైతే ఉన్నారో, లేకపోతే H1B, LB వంటి నాన్ ఇమిగ్రేట్ వీసా కలిగిన ఉద్యోగులు కూడా EAD అవసరం లేకుండా పనిచేయగలిగే స్కోప్ అయితే ఇచ్చింది ఇప్పుడు. మరి ఈ మార్పు వల్ల ప్రత్యేకించి చూస్తే H4, F1 visa హోల్డర్లు, ఉద్యోగ అనుమతిపై ఆధారపడిన కొంతమంది ఉద్యోగులు ఈ ప్రభావాన్ని అయితే ఖచ్చితంగా అనుభవించాల్సిందే.
మరి ఇప్పుడు ఈ నిర్ణయం వల్ల భారతీయ వలస ఉద్యోగులు, ముఖ్యంగా సాఫ్ట్వేర్, టెక్నాలజీ ఇంకా అనుసంధాన రంగంలో పనిచేస్తున్న వారు, IT, other non IT వాళ్ళ పరిస్థితి, వాళ్ళ పని స్థితి కూడా రెన్యువల్ ప్రాసెస్పై దృష్టి పెట్టాల్సిన టైం వచ్చింది. కొత్త నియమాలు సకాలంలో తెలియకపోవటం లేదా అప్లికేషన్ ప్రక్రియలో ఆలస్యం చేయటం కనుక చేస్తే ఉద్యోగులకు నిరుద్యోగ సమస్యలు తలెత్తే ఛాన్స్ ఉంటుంది. అందుకే ప్రతి EAD holder 180 రోజుల ముందు దరఖాస్తు చేయటం, నిబంధనలపై జాగ్రత్తగా ఉండటం అయితే ఎంతో అవసరం. మరి ఈ విధంగా ఇప్పుడు అమెరికా ప్రభుత్వం ఈ మార్పులు చేయటం వల్ల అక్కడ వలస ఉద్యోగుల కోసం కొత్త సవాళ్లే తీసుకొస్తున్నారు ఆయన. భవిష్యత్తులో ఈ నియమాలు ఇతర వీసా తరగతులపై కూడా ప్రభావం చూపే ఛాన్స్ అయితే ఉండొచ్చు. ఇక ప్రవాస ఉద్యోగులు వాళ్ళ స్థితిని రక్షించడానికి, పనిని కొనసాగించడానికి సమయానికి అప్లికేషన్ పెట్టుకోండి. అధికారిక మార్గాలను పాటించడం ఈ కొత్త విధానం పరిమాణాలను సులభంగా ఎదుర్కోవటంలో సహాయపడుతుంది. మరి మీరేమంటారో మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.